Hi friends, welcome to my world. It's me Anil. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? బంగారం అందరికీ ఇష్టమే. అది మన భూమిలో చాలా తక్కువగా దొరుకుతుంది. కానీ ఓ నదిలో మాత్రం బంగారం లభిస్తోంది. రోజు ప్రజలు ఆ బంగారాన్ని సంపాదించుకుంటున్నారు. మరి ఆ రహస్యమైన నది పేరేంటో, ఎక్కడుందో తెలుసుకుందాం. ఆ నది జార్ఖండ్, బెంగాల్, ఒడిస్సాలో ప్రవహిస్తోంది. దాని పేరు సువర్ణరేఖ నది. దీన్నే సువర్ణరేఖ, స్వర్ణరేఖ నది అని కూడా పిలుస్తారు. ఇందులో బంగారం లభిస్తుంది కాబట్టే ఈ నదికి ఈ పేరు వచ్చింది. చిత్రం ఏమిటంటే అసలు ఈ నదిలోకి బంగారం ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఎవరికీ తెలియదు. సైంటిస్టులు కూడా కొంత ప్రయత్నించి వదిలేశారు. ముఖ్యంగా జార్ఖండ్ రాజధాని రాంచీకి దగ్గరలో పిస్కా అనే గ్రామం ఉంది. అక్కడే ఈ నది పుట్టింది. అక్కడ ప్రజలు నది ఒడ్డుకు వెళ్ళి ఇసుకను జల్లెడ పడితే అందులో బంగారం లభిస్తుంది. అందువల్ల రోజూ ప్రజలు నది దగ్గరకు వెళ్ళి ఇసుకను సేకరించి దాన్ని నీటిలో మెల్లమెల్లంగా తడుపుతూ పెద్ద రాళ్ళని పోయేలా చేస్తారు. చివరికి సన్నటి రజను మిగులుతుంది. దాన్ని కూడా ప్రాసెస్ చేయగా బంగారం మిగులుతుంది. ఆ బంగారాన్ని వారు అమ్ముకుంటారు. ఇక్కడ బంగారం అనేది కుప్పలు కుప్పలుగా ఏమీ దొరకదు, చాలా తక్కువగానే దొరుకుతుంది. అయినప్పటికీ ఆ మాత్రం దొరికినా చాలనుకుంటున్నారు స్థానికులు. దాన్ని సంపాదిస్తూ బతికేవారు కూడా ఇక్కడ ఉన్నారు. ఈ నదిలో బంగారం ఎక్కువగా వింటర్ సీజన్లో లభిస్తుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. ఈ నది దాదాపు 395 కిలోమీటర్స్ ప్రవహిస్తుంది. ప్రవహించిన తర్వాత తల్సారి దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ నది మూడు రాష్ట్రాలను టచ్ చేస్తున్న జార్ఖండ్లో లభించినంతగా బంగారం మిగతా రాష్ట్రాలలోని నది ఒడ్డున లభించదు. జార్ఖండ్లో కూడా నది ప్రారంభమైన ప్రదేశం దగ్గరే ఎక్కువగా దొరుకుతుంది. అక్కడి భూగర్భంలో బంగారు గనులు ఉండి ఉండొచ్చని అనుమానం కూడా ఉంది. కానీ ఆ దిశగా ఎలాంటి తవ్వకాలు జరగలేదు. జార్ఖండ్లో బొగ్గు గనులు, బంగారు గనులు ఎక్కువే. ఇప్పటికే 4 ప్రాంతాల్లో బంగారం గనులను కనిపెట్టగా తాజాగా భారత భూగర్భ సంస్థ సింగ్ భూమ్లో మరో గనిని కనిపెట్టింది. అందులో 250 కేజీల బంగారం నిల్వలు ఉన్నాయని అంచనా వేసింది. సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మరో మిస్టీరియస్ టాపిక్తో నెక్స్ట్ మీ ముందుకు వస్తాను. Thanks for watching.